అంతా.
ఇట్లా మీకు ఒక కొత్త పేరు పెట్టాలండి, మీకు ఓకేనా అన్నాడు.
హ్మ్.
మీరు ఏం చేసినా సరే అని చెప్పా.
<chuckles> అంటే మీరు గూడా అప్పుడు బాగా క్రేవింగ్‌లో ఉన్నారు. మూవీ క్రేవింగ్‌లో.
ఆ!
ఎలా అయినా డెఫినిట్‌గా నేను ఒక మంచి హీరోగా హీరో అనుకుని యాక్టర్.
అసలు లేదు. యాక్టర్. చెయ్యాలి అసలు యాక్టర్ అనేది కూడా మనకు కనపడాలి.
ఒక బిగ్ స్క్రీన్ మీద నేను కనిపించాలి. ఓకే. <chuckles> లక్కీగా మీకు సాయి రాజేష్ గారి రూపంలో ఒక పర్సన్ ఇంట్రొడ్యూస్ అవ్వడం.
హ్మ్.
సో, ఆయన కొబ్బరి మట్ట కూడా ఆయనే కదా తర్వాత.
అవును.
But back to back hits maybe మీకే అనుకుంటా.
ఆ! ఆ! అవును.
అంటే ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఇతన్ని అని ఆలోచించారు జనాలందరూ ఆ టైంలో.
అవును. అవును.
అంటే మీ ఫేస్ అపియరెన్స్ కానివ్వండి, కొత్త ఫేస్ అండ్ మీరు పెట్టే ఎక్స్‌ప్రెషన్స్ కానివ్వండి, ఒక టైంలో చాలా సీనియర్ కమెడియన్స్ పెట్టేవాళ్ళు ఆ ఎక్స్‌ప్రెషన్స్ అంతా కూడా.
అవును. అవును. అవునవును. అవును.
బాగా గుర్తు నాకు ఒక ఈవెంట్‌లో అల్లరి నరేష్ గారు చెప్పారు మీ గురించి. ఇంకా అప్పటికి హృదయకాలేయం రిలీజ్ అవ్వలేదు.
అవునా?
ఆ! అల్లరి నరేష్ గారు ఒక ఈవెంట్‌లో ఏదో మాట మీద వచ్చేసేసి వీడియోస్ ఏవో మీవి అప్పటికేవో చూస్తున్నారంట వాళ్ళు.
ఆ!
చూస్తుంటే ఎవరితను అంటే సంపు సంపు తెలీదా? సంపు తెలీదా? <laughs> అని చెప్పేసంటే ఎవరీ సంపు?
<laughs>
ఎవరీ సంపు? అని చెప్పేసి అప్పుడు ఇండస్ట్రీలో ఒక్కొక్కళ్ళు, ఒక్కొక్కళ్ళు మీ వీడియోస్ చూసి నవ్వడం.
ఆ!
అలా వన్స్ హృదయకాలేయం రిలీజ్ అయిన తర్వాత వెనక్కి తిరిగి చూసుకోడు అన్న రేంజ్‌కి మీరు వెళ్ళిపోయారు.
అవును.
Back to back even Manchu Vishnu గారు కూడా ప్రొడ్యూస్ చేశారు కదా మీతో.
చేశాను.
నాకదే అర్థం కాలేదు. అంత పెద్ద బ్యానర్‌లో ఎలా చేశారు అని చెప్పేసేసి.
ఆ! అంటే అప్పుడు ఆ హృదయకాలేయంను కూడా ఫాలో అయ్యిండు. అంటే సోషల్ నెట్‌వర్క్ మీడియాలో చూసి దాని రెవెన్యూ ఆ!
హ్మ్. సింగం కదా అది? సింగం 1, 2, 3.
సింగం 1, 2, 3 ఒకరోజు కాలు ఇట్లా మీకు ఒక సినిమా చేయాలంటే ఒకసారి మిమ్మల్ని కలవాలని.
సింగం 1, 2, 3.
దానికంటే బిఫోర్ వాళ్ళతో ట్రావెలింగ్ కరెంట్ తీగలు చేశాగా. సన్నీ లియోన్ గారితోటి.
యాహ్! కరెక్ట్. అబ్బా!
ఇంకా అప్పటి నుంచి ట్రావెల్ ఒక సినిమా చేద్దామని అన్నాడు.
<laughs> హ్మ్.
అలా చేసాం.
కరెంట్ తీగలో నిజంగానే ఎవ్వరికీ దొరకని బంపర్ ఆఫర్ తెలుగు ఇండస్ట్రీలో మీ ఒక్కళ్ళకే దొరికింది సంపు గారు.
అవును.
సన్నీలియోన్ మిమ్మల్ని మీరు ఫ్లర్ట్ చేయగలిగారు. మిమ్మల్ని లవ్ చేసి బైక్ మీద. ఎలా ఫీల్ అయ్యారండి సన్నీలియోన్ మిమ్మల్ని అలా పట్టుకుంటే?
ఎక్కించు <laughs> చాలా హ్యాపీ ఫీల్ అయ్యా.
ఈ వీడియో మేడం చూస్తారు. <laughs>
అంటే నాకు ఫస్ట్ ఆమె అంతగా తెలీదు.
ఆ!
ఎవరు ఏంటని మామూలుగా అంత ఫస్ట్ తెలీదు.
ఆవిడ తెలీదా మీకు?
షూట్‌కు ముందు.
ఓకే.
షూట్ తర్వాత తెలిసింది.
ఓకే.
హ్మ్.
సరే తెలిసినా ఆవిడకున్న క్రేజ్ వేరు.
అమ్మో!
సన్నీలియోన్ అంటే అప్పట్లో ఒక సెన్సేషన్.
అవునవును.
అందులో మోస్ట్ గ్లామరస్ లేడీ. ఆడవాళ్ళకి కూడా ముద్దొస్తది ఆమె అంత అందంగా ఉంటది చూడ్డానికి.
అవును.
క్యూట్‌గా ఉంటది కదా మనిషి.
అవును.
బట్ అలాంటి సన్నీలియోన్ అంటే జనాలు చచ్చిపోతారు పడి.
అమ్మో!
అలాంటి ఆమెని మీకు కాంబినేషన్ కాబట్టి అసలు మీరేదో తొక్కొచ్చారు సంపు గారు.
యాహ్! <laughs> బట్ అయ్యింది.
<laughs> మాట్లాడిందా ఆవిడ మీతో?
అంటే ఆమెకు తెలుగు రాదు.
ఆ!
ఆమెకి ఇంగ్లీష్ అంతగా రాదు.
ఏదోటి భావాలకి భాషతో కమ్యూనికే <laughs>
ఆ! కాకపోతే మా ఇద్దరి మధ్యలో <laughs> అది చెప్పారు నా గురించి, ఇట్లా తెలుగులో మంచి స్టార్ అండి, బర్నింగ్ స్టార్ sampoornesh babu అని.
హే కమాన్ సంపు అని ఏమన్నా షేక్ హ్యాండ్ ఇవ్వడం?
అలా అలా మా సెకండ్ ఇచ్చింది, హాయ్ అండి అని. ఇంకా ఆమె ఫుల్ సెక్యూరిటీ కథ అదంత పెద్ద. నేనంటే నేను ఫస్ట్ టైం చూసినప్పుడు బాగా అంటే బౌన్సర్లు గిన్సర్లు.
యాక్చువల్లీ ఆ మూవీలో రకుల్ గారు ఉన్నారు. రకుల్ గారి సెకండ్ మూవీ అనుకుంటారు. బట్ తినకంటే తనకే క్రేజ్ ఎక్కువ. తన్ని చూడడానికే చాలా మంది వెళ్ళారు. అప్పటికి రకుల్ అంత పాపులర్ అవ్వలేదు. సో మూవీకి వెళ్తున్నారు కరెంట్ తీగ అంటే సన్నీలియోన్, తనతో సన్నీ సన్నీ సాంగ్ కూడా బాగుంటది.
సన్నీ
నైస్. దాని తర్వాత బ్యాక్ టు బ్యాక్ అంటే
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.